శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు మార్చి నాలుగవ తేదీన రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి ద్వాదశ రాశులలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు లభించే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులు ముఖ్యంగా మీ శక్తికి మించి పని చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆదాయం పరంగా మీరు వృద్ధిని సాధిస్తారు. ముఖ్యంగా వ్యసనాలకు దూరంగా ఉంటారు. కుంభరాశి వాళ్లకు క్రమశిక్షణ అనేది బాగా పెరుగుతుంది. ఏ పని చేసినా డిసిప్లైన్డ్గా మీరు చేస్తారు. మీరు చేసే పనులు వేగవంతంగా పూర్తి అవ్వడానికి ఇదే ముఖ్యమైన కారణం అవుతుంది. కుంభరాశి వ్యక్తులు మిమ్మల్ని మీరు మార్చుకునే ప్రయత్నము చేస్తారు. అలాగే మీరు మీ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. కోర్టు పరమైన కేసులు ఏమైనా ఉంటే గనుక అవి మీకు సత్ఫలితాలను ఇచ్చే అవకాశం ఉన్నాయి. ప్రేమించిన వ్యక్తులను మీరు కలుస్తారు. మీ ప్రేమను పెద్దలు ఒప్పుకునేలా చేస్తూ ఉంటారు. అదే విధంగా మీకు విదేశీ ప్రయాణాలు అనేవి కూడా అనుకూలిస్తాయి. కుంభరాశి వాళ్ళు మీ మాటకు విలువ అనేది బాగా పెరుగుతుంది. అందరూ కూడా మీ మాటకు కట్టుబడి ఉంటారు. ఈ విషయంలో ఎలాంటి సందేహమే లేదు. కుంభరాశి వాళ్ళు వస్తువులను కానీ, వాహనాలను కానీ, భూములను కానీ, ఇళ్లను కానీ కొనుగోలు చేసేందుకు చక్కటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ఈరోజు క్రయ విక్రయాలు ఊపందుకుంటాయి. ఏ పని చేయాలి అని అనుకున్నా కూడా మీరు నిదానంగా చేస్తూ ఉంటారు. కుంభరాశి వాళ్లకు విదేశీ ప్రయాణం, విదేశీ ఉద్యోగ, విదేశీ వ్యాపార యోగం కనిపిస్తూ ఉంది. నూతన పనులకు మీరు శ్రీకారం చుడతారు. మీరేమైనా వస్తువులను పోగొట్టుకుంటే గనుక అవి దొరికే అవకాశం ఉంది. కోరిన కోరికలు మీరు నెరవేర్చుకునే ప్రయత్నం చేస్తారు. దానికోసం కృషి మొదలు పెడతారనే చెప్పుకోవాలి. మీరు అన్ని సమస్యలను కూడా పరిష్కరించుకుంటారు. అందరితో కూడా తెలివిగా మాట్లాడుతారు. మీ మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. మీకు అన్ని విధాలా కూడా చాలా అనుకూలత అనేది ఏర్పడబోతూ ఉంది. ఆదాయ మార్గాలను మీరు పెంచుకుంటారు. ఆదాయ మార్గాలు పెరగడం వలన మీకు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. రుణాలు తీరిపోతాయి. కుటుంబంలో వివాదాలు ఏమైనా ఉంటే అవి పరిష్కారం అవుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఇక అనారోగ్య సమస్యల బారి నుండి మీరు బయటపడతారు.
కుంభరాశి వాళ్లకు ఈరోజు చాలా అనుకూలత అనేది కనిపిస్తూ ఉంది. విద్యార్థులు కూడా కొత్త విషయాల మీద ఆసక్తిని పెంచుకుంటారు. చదువులలో ముందు ఉంటారు. కొత్త పుస్తకాలు చదువుతూ ఉద్యోగిని ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగ కార్యాలయంలో కూడా మీరు వదిలివేసిన పెండింగ్ పనులను కూడా పూర్తి చేసుకోవడం చేస్తారు. అలాగే గతంలో ఉండే ఒత్తిడులు కూడా తొలగిపోతాయి. వ్యాపారస్తులకు అందరికీ కూడా వ్యాపారపరంగా అనుకూలత ఏర్పడుతుంది. డబ్బులు రొటేషన్ అవుతాయి. క్రయ విక్రయాలు ఊపందుకుంటాయి. కొత్త వ్యాపారాలు అనుకూలత పెరుగుతుంది. వ్యాపారంలో చక్కటి లాభాలు పొందుతారు. మీరు చేసే పనులు వేగవంతంగా అవుతాయి. కుంభరాశి వాళ్లకు శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి స్తోత్రపారాయణ చేసుకుంటే శుభయోగాలు కలుగుతాయి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోస్ మీకు ముందుగా తెలుస్తాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.